Rarandoi Ammamma Intiki. ఈరోజు మనం తోటలో నుంచి మామిడికాయలు నిన్న కోసుకొచ్చాము. కొంచెం బాగా పండినవి. ఈ కాయల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టాను. అవి బాగా ఆరిపోయినాయి, ఎక్కడ తడి లేకుండా. ఇప్పుడు వీటిని పల్పు చేసుకొని సంవత్సరం అంతా తినవచ్చు, ఇంకేం కలపొద్దు. ఇందుట్లో నేను మీకు చేసి చూపిస్తాను. కాయలు మాత్రం ఎక్కడ డాగులు దెబ్బలు అట్లాంటివి లేకుండా గట్టిగా ఉండాలి. మంచి కాయలు బాగా ఇలా పండి ఉండాలి, చెట్టును పండిన కాయ అయ్యి ఉండాలి. ఇంకా మనం ఏం చేయవసరం లేదు. ఆ పైన పీల్ తీసేసి సన్నగా ముక్కలు కట్ చేసుకొని గాజు బాటిల్ కానీ స్టీల్ డబ్బాలు కానీ పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటం ఇంకంతే. ఇది పోయిన సంవత్సరం చేసిన ఇప్పుడు కూడా మనం చెట్టును కోసిన మామిడికాయ తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో అంత టేస్ట్గా ఉంటుంది. పిల్లలు పాపం ఫారిన్లో ఉంటారు కదా ఇప్పుడు చాలామంది పిల్లలు, వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు మన దేశం మామిడి పండు తినకుండా అసలు ఉండలేరు. ఆ మామిడి పండు ఆ టేస్ట్ అట్టనే పెట్టి మన పిల్లలకు పెట్టాలన్నా, ఎవరన్నా అన్సీజన్లో మన ఇంటికి వచ్చినప్పుడు మామిడికాయ పెట్టి ఆశ్చర్యపరచాలన్నా చక్కగా ఈ పల్పి తీసుకొని పెట్టుకుంటే సంవత్సరం సేమ్ టేస్ట్, అసలు టేస్టే మారదు. ఇప్పుడు దీన్ని అలా చేసి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, నేను చెప్పినట్టు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను రండి. ఇప్పుడు కాయని చూడండి, ఎట్ట గట్టిగా ఉండాలి, చాలా గట్టిగా ఉండాలి కాయ. ఇప్పుడు దీన్ని వెనక తొడిని తీసేసి చక్కగా పీల్ తీసుకోవాలి. అలాగా కాయలన్నీ ఇలానే చక్కగా పీల్ తీసేసుకోవాలి. పీల్ తీసేసినాక నేను మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇందాక కూడా ఒకటి తీసి పెట్టా. ఇది ఇలా చక్కగా పీల్ తీయాలి, గట్టిగా ఉండాలి. కొంచెం మెత్తబడితే అవి పనికిరాదు, తీసేసేయండి. అది ఇప్పుడు తినేసేయండి. గట్టిగా ఉండ కాయలే పీల్ తీద్దాము. మొత్తం పీల్ తీసి పక్కన పెట్టినాక మీకు ఎలా ఇది స్టాక్ చేసుకోవాలో చూపిస్తా. చూడండి, పీల్ తీసాను కొన్ని, ఇంకా కొన్ని ఉండే. వీటిని మళ్ళీ ముక్కలు కట్ చేసిన తర్వాత వాటిని తీసేస్తా. ఇంక ఇప్పుడు వీటిని కట్ చేసి పల్పు ఎలా నిలవ పెట్టుకోవాలో మీకు చూపిస్తా రండి. చూడండి, కాయ మాత్రం గట్టిగా ఉండాలి. మంచి కాయలు తెచ్చుకోండి, తీయగా భలే ఉంటాయి. ఈ తోటలో కోసిన కాయలు కదా, చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కాయలు మొత్తం ఇలా ఘాట్లు పెట్టుకోండి చక్కగా.
ఇట్ట పెట్టుకున్న తర్వాత ఉండండి, దీన్ని పక్కకు పెడతా. నేను ఒకేసారి డబ్బాలోకి తీసేస్తాను. అలా. ఓ, కింద పడింది. ఏమన్నా పెట్టుకోవాల్సింది. ఇంకెలా కట్ చేసుకోవచ్చు. మీరు ఎట్టైనా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి ఇంకా దీంట్లోకి వేసుకోవచ్చు. చూడండి, కాయని ఎంత సింపుల్గా కోసుకోవచ్చు. ఇలా పెట్టి అట్ట అంతా సన్నగా ముక్కల్లాగా చీరుదాం. ఇప్పుడు కాయనంతా ఇలా ఇలా చేసుకున్న తర్వాత ఇట్ట పెట్టుకుందాం. పెట్టుకొని ఇట్ట కట్ చేసుకుందాం. చూడండి, చక్కగా సన్న సన్న ముక్కల్లాగా ఈజీగా వచ్చేసిద్ది. ఈ ముక్కలు ఇంతే మనము ఒక బాక్స్లో పోసుకొని ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఇంకా అన్నీ ఇలానే చక్కగా ఇట్ట గట్టిగా ఉండాలి కాయ. గట్టిగా లేకపోతే మళ్ళీ మనకి ఇంత బాగా రాదు. ఇంత ముక్కలు ముక్కలుగా చక్కగా రాదు. ఇంకా దీనిలో ఏం కలపకుండానే మనం సంవత్సరం మొత్తం మామిడికాయ టేస్ట్ని ఆస్వాదించవచ్చు. అది ఇలా చేసి డబ్బాలో పోసేసుకుందాం. బాక్స్లో పోసేద్దాం. పోసేసి ఇంకొక కాయ పట్టిద్ది ఇందులో. వేసిన తర్వాత మూత పెట్టేసి పెట్టుకోవటం ఫ్రిడ్జ్లో. చూడండి, 2 డబ్బాలకి తీసాను. ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి, అది రేపు తీస్తా. ఇంకా వీటి మీద ఇలా మూతలు పెట్టేసి ఇంకేం అవసరం లేదు, మనం ఇంకేం వేసే పని లేదు. కాయలు మాత్రం మంచి కాయలు తెచ్చుకోవాలి, దెబ్బ తగలని కాయలు తీసుకొచ్చి మూత పెట్టి ఇప్పుడు లోపల డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. సంవత్సరం తర్వాత తీసినా అంతే కలరు అదే టేస్ట్లో ఉంటుంది. అది మీరు కూడా ఎప్పుడైనా సరే మామిడికాయలు ఈ సంవత్సరం భలే చవకగా ఉన్నాయి కదా. తోటలోకి వెళ్తే ఆయన మన ఇష్టం వచ్చిన కాయలు కోసుకుంటే 100 రూపాయలు కేజీ. ఆ చెట్టు కింద కొంచెం రాలి కింద పడతాయి చూడు, అవి అయితేనేమన్నా 150కి 2 కేజీలు ఇస్తున్నాడు. అవి ఎందుకులేనని నేను చెట్టు నా ఇష్టం వచ్చినవి కోసుకొచ్చుకున్నాను. మీ 3 రోజులు అయింది తెచ్చి, 3 రోజులకి అట్ట పండినవి అన్నమాట.
సరేనా? మీకు ఈ సంవత్సరం మామిడికాయలు బాగా చౌకగా ఉన్నాయి కాబట్టి మంచి కాయలు తెచ్చుకొని కార్బైడ్ వేయకుండా ఉండా కాయలు తెచ్చుకోండి. తోటలో కాయలు అయితే కార్బైడ్ వేయరు. కాయలు తెచ్చుకొని చక్కగా ఇలా చేసుకొని సంవత్సరం అంతా ఎంజాయ్ చేయొచ్చు. సరేనా?